నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. నాతో పాటు మా కొలీగ్ కిషోర్ కూడా జాయిన్ అయ్యారు. సో నిన్న మేము ఇలాగే ఒక వీడియో చేశాము. తెలంగాణలో ప్రస్తుతం విగ్రహాల రాజకీయాలు జరుగుతున్నాయి అంటూ కూడా ఒక వీడియో చేసి చూపించడం జరిగింది.
ఎస్,
సో ఈ రోజు మాత్రం అది కాస్త ఫామ్ హౌస్కి టర్న్ అయ్యాయి అనమాట. సో
నిన్న విగ్రహాల రాజకీయం అయితే ఈరోజు ఫామ్ హౌస్ రాజకీయం తెర మీదకి వచ్చింది.
ఎస్, సో ఫామ్ హౌస్ ఏంటి, మరి ఆ కథ ఏంటి, సో ఏం జరుగుతుంది అని కనుక వెళ్ళినట్లయితే, సో మీ అందరికీ తెలిసే ఉంటుంది, ప్రస్తుతం హైదరాబాద్లో హైదరాబాద్ రాజకీయాలు అనటం కన్నా కూడా హైడ్రా రాజకీయాలు జరుగుతున్నాయి అనేది చాలామందికి తెలిసే ఉంటుంది. సో ఈ హైడ్రా అనే ఒక స్టార్ట్ చేసి
సో ఒక సంస్థను ఏర్పాటు చేసి దాని ద్వారా అక్రమ కట్టడాలు ఎక్కడైతే ఉన్నాయో, ఎక్కడైతే చెరువుల్ని కుంటల్ని ఆక్రమించి ఎవరైనా సరే అక్రమ నిర్మాణాలు చేసినట్లయితే వాటన్నిటిని గుర్తించడం, పూర్తి స్థాయిలో తొలగించడం అనేది ఈ హైడ్రా యొక్క ప్రథమ కర్తవ్యం అనమాట.
ఎస్, గత కొన్ని రోజులుగా
ఆ చేసుకుంటూ వెడుతున్న క్రమంలోనే ఆ హైడ్రా కార్యకలాపాలు మొత్తం చుట్టూ తిరిగి ఫామ్ హౌస్ల దగ్గరకు వచ్చి ఆగిపోయాయి. అది కూడా జన్వాడలో ఉన్నటువంటి KTR ఫామ్ హౌస్ దగ్గరకు వచ్చి ఆగిపోయిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇప్పుడు దీని చుట్టూ నిన్న విగ్రహాల రాజకీయంతో రచ్చలగిస్తే ఈరోజు ఫామ్ హౌస్ తోటి అంతకన్నా మించి రచ్చ, ఇది ఏకంగా హైకోర్టు గడప కూడా తొక్కినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది.
ఎస్
ఇప్పుడు ఇదే హాట్ టాపిక్, ఇదే బర్నింగ్ టాపిక్. సో ఈ నేపథ్యంలోనే janwada farmhouse గురించి గతంలో కూడా చర్చ వచ్చింది.
ఎస్ అవును
ఆ సందర్భంగా KTR ఏమన్నాడు, revanth reddy ఏమన్నాడు, revanth reddy ఎలా జైలు పాలయ్యాడు, జైల్లో ఏ విధంగా పెట్టారు అనేది మనం చూసాం.
ఎస్
సో ఆ నేపథ్యంలోనే ఇప్పుడు ఈ janwada farmhouse గురించి బహుశా దాదాపుగా మొదటిసారి అనుకుంటే ఒక క్లారిటీ ఇచ్చాడు KTR. ఆ క్లారిటీకి సంబంధించినటువంటి వీడియో చూసిన తర్వాత స్టోరీ మొత్తం మీకు పూర్తిగా అర్థమైపోతుంది.
ఎస్
ఒకసారి ఆ వీడియో చూద్దాం మనం.
ఎస్ సో ఒకసారి
మీకు నేను చెప్తా ఉన్నా, వాళ్ళు ఎవరో మీరే అనుకోండి, నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఈ మాయలో ఉన్న వాళ్ళు ఎవరైతున్నారో నాకంటూ ఏ ఫామ్ హౌజు లేదు, స్పష్టంగా చెప్తా ఉన్నా. నా మిత్రుడు ఒక ఆయనకి ఫామ్ హౌస్ ఉంటే నేను లీజ్ మీద తీసుకున్న మాట వాస్తవం, ఒక 7-8 ఏళ్ళ నుంచి లీజ్ మీద ఉన్న మాట వాస్తవం.
ఏడేళ్ళు
ఒకవేళ అది ఎఫ్టీఎల్లోనో బఫర్లోనో ఉంటే నా మిత్రుడికి నేను చెప్తా, దగ్గర ఉండి అవసరమైతే నేను కూడా పోయి, ఎందుకంటే నేను లీజ్ మీద ఉన్నా కాబట్టి అక్కడే ఉండి నేను దగ్గరుండి కూలగొట్టించి వస్తా. ఒకవేళ అందులో ఏమైనా తప్పు ఉంటే ఎఫ్టీఎల్లో బఫర్లో ఉంటే నేనే దగ్గరుండి కూలగొట్టించి వస్తా. కానీ నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఒక మాట అడుగుతా ఉన్నా, సరే ఇలా ఏమైనా తప్పు ఉంటే కూలగొట్టండి, నో ప్రాబ్లం, కూలగొట్టండి, దానిలో నష్టమేం లేదు, welcome, మంచి జరుగుతున్నప్పుడు అందరం ఆహ్వానించాల్సింది. కానీ నేరుగా అక్కడి నుంచి బయలుదేరి నాతో పాటు రండి మంత్రులు, పెద్ద పెద్ద కాంగ్రెస్ లీడర్లు ఎఫ్టీఎల్లలో బఫర్లలో కట్టిన రాజభవనాలు నేను కూడా తీసుకొని మీ అందరం కలిసిపోదాం. నాతో పాటు మీరు కూడా రండి మీడియా, నేను దగ్గరుండి తీసుకొని పోతా. నిన్న మొన్నటి నుంచి నేను కూడా చూస్తా ఉన్నా సోషల్ మీడియాలో ఎట్లా బ్రహ్మాండంగా జూమ్లు పెట్టి మరీ తీసినారు. గూగుల్ ఎర్తో అది గూగుల్ మ్యాప్స్ ఏందో కానీ చాలా చక్కగా పెద్ద పెద్ద కాంగ్రెస్ నాయకులు పేర్లు చెప్పమంటారా? రెవెన్యూ మంత్రి గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, తర్వాత కేవీపీ రామచంద్రరావు గారు, ఆ తర్వాత పట్నం మహేందర్ రెడ్డి గారు ఎఫ్టీఎల్లో, తర్వాత ఇంకెవరున్నారు బా, సుఖేందర్ రెడ్డి గారు కౌన్సిల్ చైర్మన్ గారు, తర్వాత మన ఉన్నారు మధు యాష్కి గారు, ఇంకా చాలామంది ఉన్నారు. ఇంకా ఇంకొకటి కూడా ఉంది, revanth reddy గారిది కూడా ఏడుందో నేను చూపెడతా మీకు. మీరు వస్తా అంటే revanth reddy వ్యవహారం కూడా చూపెడతా, ఎక్కడుందో మీకు శాటిలైట్ మ్యాప్లు పంపుతా చూసుకోండి. నేనేమంటున్నా అంటే I welcome. నేను ఎక్కడ నా పేరు మీద ఏదో మీడియాలో ఏదో ఏదో వేసేసి ఏదో జరిగిపోయింది ఏమో అయిపోతుంది, ఆడేమైనా తప్పుంటే కొట్టండి, నేను ఎందుకు వద్దంట. Welcome. నా పేరు మీద ఏ ప్రాపర్టీ లేదు, లీజ్ మీద నేనున్నాను. మా ఫ్రెండ్ నన్ను తిట్టుకుంటాడు కావచ్చు ఈ మాట చెప్పినందుకు, ఇంతెందుకు మాట్లాడినారో నాయన నువ్వు అని, జీవితాంతం తిడతాడు కావచ్చు, పర్వాలేదు. నేను తప్పు జరిగితే దాన్ని కూల్చడంలో నేను దగ్గరుండి సహకరిస్తా. ఆడికెళ్ళి అట్లే కలిసిపోదాం, అదే హైడ్రానో అమీబానో ఏదో ఉంది కదా, దాన్ని తీసుకొని ఆడికెళ్ళి పోదాం.
<laughs> చాలా సింపుల్గా తేల్చి పడేశారు.
రైట్. <laughs> అదేదో. Yes
కానీ ఇక్కడ మనకి మౌలికమైనటువంటి ప్రశ్నలు కొన్ని అడుగుతున్నా. KTR ఏమన్నాడు? మాది సొంతం కాదు, నేను ఉండే ఫామ్ హౌస్ నా ఫ్రెండ్ది, లీజుకు తీసుకొని నేను వాడుకుంటున్నాను 7 సంవత్సరాల నుంచి 8 సంవత్సరాల నుంచి చెప్పేసి అన్నాడు. మరి ఇదే అంశాన్ని గత సందర్భాల్లో ఎందుకు ప్రస్తావించలేదు, ఎందుకు చెప్పలేదు?
yes,
revanth reddy వంటి వాళ్ళు వెళ్ళి అక్కడ డ్రోన్ ఎగరేయటం, drone షాట్లు తీయటం, దాన్ని సాకుగా చూపించి జైల్లో పెట్టి ఇవన్నీ జరిగింది కదా.
drone shots. Yes,
అప్పుడే బాబు మీరు ఎగరేసుకున్నా ఏం చేసుకున్నా నాకు సంబంధం లేదు, నా ఫ్రెండ్ది, నాకు సంబంధించింది కాదు, నేను లీజుకు తీసుకున్నాను, కావాలంటే లీజు పేపర్లు చూడండి, మరి పేపర్ లేకపోయినా ఫ్రెండ్ కాబట్టి నేను వాడుకుంటున్నాను, మా ఫ్రెండ్ ఏం ఫీల్ అవ్వడు, ఏముంది దాంట్లో ఫీల్ అవ్వటానికి అని చెప్పేసి ఒక ముక్క చెప్తే 7 ఏళ్ల క్రితం 6 ఏళ్ల క్రితం ఈ బాధ ఉండేది కాదు కదా, ఇంత చర్చ ఉండేది కాదు కదా అనేటటువంటి అంశం అయితే తెర మీదకి వస్తుంది.
ఇది నా ఫ్రెండ్ది. రైట్. అండ్ ఆయన కూడా మాట్లాడుతూ ఒక క్లారిటీ లేదు ఆయనకి కూడా. సో ఫ్రెండ్దైతే ఏంటి, ఏదైతే ఏంటి, ఆయన మాజీ IT శాఖ మంత్రి, ఆయనకి ప్రతి విషయం తెలుసు. సో మరి అది ఎఫ్టీఎల్ ల్యాండ్లో ఉందా, బఫర్ ల్యాండ్లో ఉందా ఏంటి అనే విషయం ఆయన తెలుసుకోవాలి.
అవును,
కానీ ఇప్పటికీ తెలియదు. ఒకవేళ ఉంటే అంటే ఉందా?
ఎస్ ఎస్
సో ఒకవేళ ఉంటే అనేది కూడా ఆయన అంటే క్లారిటీ లేకుండా ఆ ఇంట్లో ఉంటున్నాడా?
ఎస్,
సో ఒకవేళ ఉంటే ఇప్పుడు నిజంగా ఉంటే పరిస్థితి
అవును ఖచ్చితంగా. అట్ the same time ఆయన చెప్పినటువంటి మాట కూడా సమంజసమే. ఇప్పుడు గుత్తా సుఖేందర్ రెడ్డికి ఉన్న బఫర్ జోన్లో మధు యాష్కి ఉన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డికున్నా, సాక్షాత్తు రేవంత్ రెడ్డికి ఉన్నా, ఎవరికున్నా సరే, పట్నం మహేందర్ రెడ్డికున్నా, ఎవరికున్నా సరే ఖచ్చితంగా కూల్చొచ్చు.
మధుయాష్కి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికున్నా, రేవంత్ రెడ్డికున్నా.
అది కరెక్ట్ పాయింట్. ఇక్కడే ఇంకొక ప్రశ్న కూడా వస్తుంది. ఇప్పుడు ఫామ్ హౌస్లో KTR చెప్పిన దాంట్లోనే రాజప్రసాదాలు లాంటి ఫామ్ హౌస్లు కట్టుకున్నారు వీళ్ళంతా బఫర్ జోన్లో, నేను నాతో వస్తే చూపిస్తా, ఆ హైడ్రాను అభిమానం తెచ్చుకోండి అని చెప్పేసి అన్నాడు కదా. మరి ఇక్కడ చాలా మౌలికమైన ప్రశ్న, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మహా అయితే 7-8 నెలలు, 7-8 నెలల్లోనే సడన్గా ఇప్పుడు బఫర్ జోన్లో రాజప్రసాదాలు లాంటివి వెలవటం అనేవి కష్టం.
అవును.
అంటే గతంలోనే ఉండుండాలి, వాళ్ళ ప్రభుత్వ హయాంలోనే ఉండుండాలి, లేదా అంతకు ముందు ప్రభుత్వ హయాంలోనే ఉండుండాలి. మరి అప్పుడు మీరు ఏం చేశారు? అక్రమ నిర్మాణాలు గుర్తించి, ఎందుకంటే రాగానే 2014 జూన్ 2వ తారీఖున కేసీఆర్ ప్రభుత్వం మొట్టమొదటిసారి ఏర్పడగానే తెలంగాణ రాష్ట్రంలో అయ్యప్ప సొసైటీ మీద పడ్డారు ఆక్రమణలు అంటూ అని చెప్పేసి. ఫస్ట్ ఫస్ట్ అక్రమ నిర్మాణాలు, ఆక్రమణలు అంటూ మొదటి స్టెప్, మొదటి యాక్షన్ అయ్యప్ప సొసైటీ మీద తీసుకుని కొంతమందిని కొన్ని ఇల్లు ఏదో కూల్చే ప్రయత్నం చేశారు. సరే, వాళ్ళు వెంటనే నెక్స్ట్ బాబు బాబు అంటూ కాళ్ళబేరానికి రావడం ఇవన్నీ మనం చూసాం. మరి మీ హయాంలో మీరు చర్యలు తీసుకోకపోవడం వల్లే కదా ఈరోజు మేం చర్యలు తీసుకుంటున్నామని చెప్పేసి ఒక అంశం. అట్ the same time మరి ఇవన్నీ కాంగ్రెస్ వాళ్ళు కడుతుంటే మీరేం చేశారు, ఎందుకు చూస్తూ కూర్చున్నారు? ఆ రోజే కాంగ్రెస్ వాడదు కదా, పైగా మీకు రాజకీయ ప్రత్యర్థులు కదా, కూల్చేయచ్చు కదా అని చెప్పేసి మరో ప్రశ్న కూడా వస్తుంది.
ఎస్ ఎస్ అండ్ ఇంకొక విషయం, ఇప్పుడు హైడ్రా ఏదైతే గత కొన్ని రోజులుగా హైదరాబాద్లో కూల్చివేతలు చేస్తుందో, ఇందులో 5 ఏళ్ళు 10 ఏళ్ల క్రితం కట్టిన బిల్డింగ్సే ఎక్కువ, అండ్ రీసెంట్ బిల్డింగ్సే ఎక్కువ ఉన్నాయి.
మరి వాటిని ఎదుర్కోవడానికి కూడా సిద్ధంగా ఉండాలి. అవును,
సో అంటే ఇవన్నీ కూడా వీళ్ళ హయాంలో జరిగినవే కదా.
ఖచ్చితంగా.
సో మరి ఎలా పర్మిషన్స్ ఇచ్చారు? మరి చెరువులు కుంటలు కాపాడాల్సిన బాధ్యత మీదే కదా. మరి ముఖ్యంగా నీళ్లు, నియామకాలు, నిధులు అని చెప్పేసి మొదలైనటువంటి తెలంగాణ ఉద్యమం నీళ్ళు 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 అని చెప్పేసి ఆ నీళ్ళున్న ప్రాంతంలో మీరు ఇల్లులు కట్టేస్తే ఈరోజు హైదరాబాద్లో 2 రోజుల నుంచి వర్షాలు పడుతుంటే ఎలా ఉందో పరిస్థితి మీకు తెలుసు, మాకు తెలుసు.
ఎస్
మనం కూడా ఎలా ఇబ్బందులు పడుతూ వెళ్తున్నాం, ఎన్ని బండ్లు కొట్టుకొని వెళ్ళిపోతున్నాయి, ఎంతమంది ఇబ్బందులు పడుతున్నారు. అలా పడుతున్నాయంటే కారణం ఏంటి? చెరువులు ఉండాల్సిన ప్లేసుల్లోకి ఇల్లు వెళ్ళాయి, అందుకే ఇళ్లలోకి నీళ్ళు వస్తున్నాయి.
ఎస్
సో దీని అంతటికీ కారణం ఇండైరెక్ట్గా వీళ్ళే.
ఎస్ ఇప్పుడు హైడ్రా అనే అంశం ఏకంగా హైకోర్టు వరకు వెళ్ళింది. Janwada Farm House కోల్చొద్దని చెప్పేసి పిటిషన్ వేస్తే దాని మీద హైకోర్టు విచారణ చేసింది. అసలు ఈ హైడ్రా ఏంటి, 10, 15, 20 ఏళ్ల క్రితం ఉన్నటువంటి కట్టినటువంటి వాళ్ళని ఇప్పుడు అక్రమం అని చెప్పేసి ఏ విధంగా కూల్చుతారు, ఈ హైడ్రా కొన్ని ప్రాతిపదిక ఏంటి, చట్టబద్ధత ఏంటి, ఏ రకంగా యాక్షన్ తీసుకుంటుందని మాకు క్లియర్గా అఫిడవిట్ ఇవ్వండి అని చెప్పేసి కూడా ఆదేశించడం తెలుస్తుంది. ఇక్కడ ఇప్పుడు చాలా క్లిష్టమైన పరిస్థితి. ఇవన్నీ క్లియర్ చేయకపోతే హైదరాబాద్ మహానగరంలో కాంగ్రెస్ తన మార్కు చూపించలేదు. వర్షం వస్తే మునిగిపోతుంది, చొక్క వర్షం నీటికి కూడా మొత్తం కొట్టుకుపోయే పరిస్థితి అని చెప్పేసి వీళ్ళంతా గత టీఆర్ఎస్ సర్కారు హయాంలో చేసినటువంటి కామెంట్లు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి తప్పించుకోవాలన్నా, మేము వస్తే అలాంటి పరిస్థితి ఉండదని చెప్పేసి నిరూపించుకోవాలన్నా ఇప్పుడు అక్రమ నిర్మాణాలు కూల్చేయాలి.
కూల్చివేసే దాంట్లో BRS మాత్రమే కూలిస్తే కాంగ్రెస్ వాళ్ళు సంతోషపడతారేమో కానివ్వండి, BRS వాళ్ళు అదేంటి కాంగ్రెస్ వాళ్ళ పరిస్థితి ఏంటని చెప్పేసి ఇదిగో ఇలా లిస్టు ప్రకటిస్తారు. పోనీ కాంగ్రెస్ వాళ్ళ దగ్గరికి వెళ్దామంటే దాన నాగేంద్ర వంటి వాళ్ళు ఆ రోజు ఏమన్నారు, రంగనాథ్ని నీ అంత చూస్తామా,
ఎస్, నీ అంతు చూస్తాము, నేను రేవంత్ రెడ్డికి చెప్పుకుంటాను, సో సొంత పార్టీలో ఉన్న వాళ్ళవి కూడా ఇలా చేస్తారా అనే రకమైన వాదన వినిపించింది.
సొంత పార్టీలో కూలిస్తేనేమో ప్రభుత్వం మీద ఒత్తిడి, పక్క పార్టీలో కూలిస్తే అదేంటి మీ వాళ్ళది ఏం చేశారని చెప్పేసి ప్రజల నుంచి రెవల్యూషన్ తీసుకొచ్చే ప్రయత్నం వాళ్ళు చేస్తుంటారు. సో క్లియర్ చేయకపోతే తాము తమ మార్కు చూపించాలి. ఎస్, వర్షం పడితే 4 చుక్కలు రాలే అంటే హైదరాబాద్లో మునిగిపోయే పరిస్థితి ఉండదు, అంతా సక్రమంగానే ఉంటుంది, మేము వచ్చిన తర్వాత బాగు చేసాం అనేటటువంటి మార్కు చూపించాలంటే ఖచ్చితంగా అక్రమ నిర్మాణాలు కూల్చేయాలి, చెరువులు కుంటల ఆక్రమణ మొత్తం తొలగించాలి.
ఎస్,
సో ఇది చాలా క్లిష్టమైన పరిస్థితుల్లో అయితే ప్రస్తుత ప్రభుత్వం ఉంది. అట్ the same time రాజకీయంగా కూడా కాక పుట్టిస్తుంది. నిన్న విగ్రహాలు, ఈరోజు ఫామ్ హౌస్.
ఈరోజు ఫామ్ హౌస్లో.
సో ఎటూ చెప్పలేని పరిస్థితి.